హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ముందే అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఫస్ట్ పని అంతా కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మైసూర్ బోండా అండి. పిల్లలు చాలా ఇష్టము. ఆయిల్ ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ముఖ్యంగా బోండా, పూరి అటువంటిది. ఇదైతే ప్రొద్దున లేచినప్పుడే కలిపేసి పెట్టేసుకున్నానండి. ఫైవ్కే మైదాతోటి చేస్తున్నాను. మీరు గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చండి. పుల్లటి పెరుగుతోటి కలిపేసి పెట్టుకున్నాను. సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలిపేసి పెట్టుకోవాలి. పిండి చూడండి ఈ విధంగా అయితే ఉండాలండి. మినిమం ఒక టూ అవర్స్ నానితే మంచిగా పొంగుతూ చాలా బాగుంటాయండి. హోటల్లో కంటే మన ఇంట్లోనే అంత బాగుంటాయి. వేసేటప్పుడు ఏంటంటే మనం వేలతోటి ఇలా కాకుండా ఇలా వేయాలండి. పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. చూడ ఆటోమేటిక్గా మనం మనం తిప్పకసరికి అవే తిరిగిపోతున్నాయి చూడండి. ఆయిల్లోటి వన్ సైడ్ మొత్తం కాలిన తర్వాత టర్న్ అయిపోతున్నాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మంచి స్పాంజీ టైప్లో ఉంటాయి. పిండి అనేది పర్ఫెక్ట్గా నానాలండి. పెరుగు కూడా పుల్ల పెరుగు అయి ఉండాలి. మనకు ఫ్రెష్ పెరుగు అయితే పనికిరాదండి, అంటే టేస్ట్ బాగోదు. చాలా బాగుంటాయి. చాలా ఇష్టం పిల్లలకి కూడా. ఒకసారి ఇందులో కొబ్బరి ముక్కలు వేసి చేశానండి. మొత్తం అవి ఎందుకో తెలియదు కానీ మొత్తం పగిలిపోయి ఫేస్ మీద అంతా పడ్డాయి. చాలా రోజుల తర్వాత మైసూర్ బజ్జీ అయితే ఈరోజు చేశాను. అంటే ఒక ఐదారు నెలలు అవుతుందండి చేయక, ఈరోజు చేశాను. మంచిగా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి మనకు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీతోటైనా బాగుంటాయండి. డైరెక్ట్ ఉట్టిగా అయినా తినేసేయచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. అల్లం చట్నీ అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అందరికి ఇష్టమైన మైసూర్ బోండా అనమాట.
టిఫిన్ చేసిన తర్వాత చెట్లు చూద్దాము, చాలా రోజులైందని చెప్పేసి ఇక్కడికైతే బయటకు వచ్చేసానండి. ఇదైతే నేను సాయంత్రం పెట్టాను ఈ మొక్కని. తెచ్చి ఒక త్రీ మంత్స్ అవుతుంది, కవర్లో అలాగే ఉంది. తెచ్చినప్పటి నుంచి ప్రతిసారి పువ్వులు అయితే చాలా బాగా వస్తుందండి. త్రీ ఫోర్ అయితే వస్తున్నాయి ఒకసారి, ఒకటి అయితే ఎప్పుడు రాలేదు. చాలా బాగా వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. ఇప్పుడు బిల్డింగ్ మీదకి అయితే వచ్చాను. ఎండాకాలం ఊరికి వెళ్ళాం కదా, చెట్లన్నీ చచ్చిపోయాయండి. మొత్తం మట్టి అంతా కింద పోసి మళ్ళీ అన్ని కుండీలలోంచి మళ్ళీ నీట్గా అయితే పెట్టేశాను. ఇవన్నీ లిల్లీలు పెట్టాను ఒక నాలుగు బకెట్లలో. ఫస్ట్ ఇవంతా కలిపి ఒక చిన్న పెయింట్ బకెట్లో ఉన్నది, అన్నీ పిలకల్లాగా వస్తాయి కదా, సపరేట్ చేసి ఇందులో పెట్టేశాను. ఇంకా ఈ పెద్ద తొట్టి వచ్చేసి నేను ఆకుకూరలు ఏమైనా చిన్న చిన్న కూరగాయలు పెట్టుకుందామని చెప్పేసి కట్టించుకున్నాను ఇల్లు కట్టుకున్నప్పుడే. ఇది మొత్తం డైరెక్ట్ స్లాబ్ మీద కాకుండా ఒక బెడ్ లాగా మొత్తం ఇటుకలు పరిచి వేసేసి అందులో మనకు వాటర్ లీక్ అవ్వకుండా వాటర్ ప్రూఫ్ ఉంటుంది కదా, అది లిక్విడ్ వేసి కలిపేసి మొత్తం బెడ్ లాగా పెట్టేసి దాని మీద మళ్ళీ ఈ విధంగా తొట్టిలాగా అయితే కట్టారండి. దాంట్లో మొత్తము చెట్లన్నీ ముందు ఉన్నాయి కానీ అన్నీ చచ్చిపోయాయి ఎండలకి, మేము కూడా లేం కదా నీళ్ళు పట్టడానికి. తర్వాత వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు ఏమన్నా చెట్లు పెట్టుకుందాము విత్తనాలు వేసుకుందాం అని చెప్పేసి అనుకుని మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాడు మా ఆయన అయితే తవ్వుతున్నాడు, మన వల్ల కాదు అవి. ఇక్కడ దగ్గరలో వాటర్ ట్యాంకులు ఉన్నాయి చూడండి, పావురాలతో ఒక్కటిసారిగా మొత్తము ఇలా గుంపులుగా లేచాయి. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీశానండి. అన్నీ మళ్ళీ అయితే వచ్చి వాలుతూ ఉన్నాయి. ప్రొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి అయితే ఈ ట్యాంకుల మీద ఫుల్ పావురాలు ఉంటాయండి, ఎప్పటికీ కూడా ఉంటాయి. కానీ ఆ టైంలో అయితే చాలా బాగా ఎక్కువగా కనిపిస్తాయి. సాయంత్రము పొద్దున ఆ టైంలో అన్నీ ఒకసారిగా లేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇదంతా మట్టి, తర్వాత ఇసుక, కాస్త కంపోస్ట్ మన ఎరువు ఉంటుంది కదా గేదెల అందుకు పెండ మొత్తం కుళ్ళిపోయినది అన్నీ వేసేసి కలిపేసి ఇందులో అయితే మిక్స్ చేసేసామండి. ఆకుకూరలు రావడానికి అడుగు పెట్టంగానే మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, అంత స్మూత్గా అయితే ఉంది మట్టి. డైరెక్ట్ ఓన్లీ చెట్ల మట్టి తెచ్చేసుకుంటే అది ఫస్ట్ బాగానే ఉంటుంది, కానీ వాటర్ పడేసరికి ఏమవుతుందంటే అది గట్టి రాయిలాగా మారిపోతుందండి. అది అస్సలు అయితే పనికిరావు, ఆకుకూరలు ఏ చెట్లు కూడా రావండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చిక్కుడు గింజలు పెడుతున్నాను. ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అని అయితే తెచ్చుకున్నాను. కూరగాయల మాలం నర్సరీ ఉంటుంది కదా, అక్కడైతే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్లన్నీ కూడా ఏ వస్తాయో రావో తెలియదు. గింజలు అయితే ఇంట్లో ఏం లేవు, ముందు అన్నీ ఉన్నాయి. తర్వాత అటు ఇటు షిఫ్టింగ్ ఇంట్లో వేస్తున్నప్పుడు మొత్తం అన్నీ పడేసాను, ఎక్కడ పడిపోయో తెలియదు. ఈ దొండపాదు ముందు ఉన్నది బకెట్లో, అది కూడా చచ్చిపోయింది. సరే ఈ గడ్డ అయితే ఉంది, మొత్తం మట్టి తీసినప్పుడు సరే వస్తుందో లేదో తెలియదు కానీ ఇది కూడా పెడుతున్నాను. దుంప ఉంటే ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు కదా, అందుకని పెడుతున్నానండి. చిగురు వస్తుందో లేదో చూడాలి. ఇవైతే గోంగూర అన్ని ప్యాకెట్లు కొన్నవే అండి. ఆల్మోస్ట్ చాలా వరకు మొలకెత్తవు, అందుకని చెప్పేసి గుంపులు గుంపులు అయితే వేస్తున్నాను. కొన్ని అయితే కనీసం ఇంట్లో వరకన్నా వస్తే చాలు కదా, మనం బయట అన్ని కెమికల్స్ మార్కెట్లో అన్నీ సరే మన ఇంట్లో మందమైన ఆకుకూరలు కొద్ది కూరగాయలు పండించుకుంటే బాగుంటుంది, మనకు కూడా కాస్త టైంపాస్ కూడా ఉంటుంది. ఇవి ఇత్తనాలు ఏంటో తెలుసా మీకు, గెస్ చేయండి. ఇవి పాలకూర అండి. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా సన్నగా ఉన్నాయి. ఇవి కూడా ఒక లైన్ లాగా అయితే పెడుతున్నాను మొత్తం అన్నీ. తర్వాత మీకు అన్నీ వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఏ వస్తాయో ఏవి రావో అయితే నాకు కూడా తెలీదు, జస్ట్ అయితే పెడుతున్నాను నేను. ఈ గింజలన్నీ ఫస్ట్ టైము ప్యాకెట్స్ తెచ్చి పెట్టడము. మామూలుగా అయితే మనం మార్కెట్లో గోంగూర తీసుకుంటాం కదా, అవి వేర్లతోటి వస్తుంది. ఆ ఆకు తెంపిన తర్వాత ఆ వేర్లు అలాగే మట్టిలో గుచ్చినా కానీ అది కూడా వస్తుందండి. ఇంతకుముందు నేను అలాగే పెంచాను కుండీలల్లో. ఇవైతే వంకాయ గింజలు పెడుతున్నాను, తెల్ల వంకాయలు ఇవి. పొడి వంకాయలు అయితే చాలా బాగా వస్తాయండి. ఒక కాయ ఒక చెట్టు ఉన్నా కానీ చాలా కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇవైతే తెలియదండి. ఇక్కడ ఇవన్నీ పెడుతుంటే తర్వాత ఇవన్నీ పండిన తర్వాత మనం మార్కెట్కి తీసుకొని అమ్ముకోవాలని చెప్పేసి అని కామెడీ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ అయితే పెడుతున్నాను, ఎన్ని వస్తాయో ఎన్ని రావో తెలియదు. ఇప్పటివరకు అయితే గోంగూర పెట్టాను, పాలకూర పెట్టాను, ఇక్కడ వంకాయ. తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి చిక్కుడు చెట్లు, చిక్కుడుకాయ అయితే పెట్టాను కదా, నాలుగు గింజలు ఉన్నాయి. ప్యాకెట్ మొత్తానికి ఆరే ఉన్నాయండి. ఆరు గింజలు కలిపి ఇరవై రూపాయలు అనమాట. నాలుగు అయితే పెట్టాను, కనీసం రెండు వచ్చినా చాలు కదా, మంచి తీగ వస్తే ఒక్కటి వచ్చినా చాలు, కాయలు బాగా వస్తాయి.
తర్వాత ఇక్కడ డబ్బాలు ఉన్నాయి, దీంట్లో అయితే మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు ఏమైందంటే ఇంతకుముందు కూడా ప్యాకెట్ ఒకటి తెచ్చేసాను. అప్పుడు మట్టి గట్టిగా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ మెంతులు వేస్తే కొద్దిగా ఒక రెండు స్టెప్లు ఆకులు వచ్చేసి తర్వాత వెంటనే ఏమైందంటే మొత్తం చిన్న మెంతి ఉంటుంది కదా, అలాగ మొత్తం కాయలు వచ్చేసిందండి. అది ఇంకా ఎందుకు వాడుకోలేము, మొత్తం అంతా తీసేసి మళ్ళీ అందులో మట్టిలోనే కలిపేశాను నేను. సరే ఇప్పుడు మట్టి లూజ్ ఉంది అని చెప్పేసి బకెట్లో అయితే కొద్దిగా చల్లుతున్నాను మెంతులు. ఇవైనా సరే మరి మెంతి నీట్గా వస్తుందో లేదో చూద్దామని చెప్పేసి కొన్ని శాంపిల్ వేసాను ఇక్కడ. ఇవి ఇక్కడ మొత్తం మట్టిలో పెట్టిన తర్వాత వాటర్ అయితే చల్లుతూ ఉన్నాను. ఇంకా తర్వాత బెండయి తెద్దామని అనుకుంటున్నానండి. బెండయి కాకరయి పెడితే సరిపోతుంది. తర్వాత మిర్చి టమాటా అవి కూడా దొరుకుతాయి లేవో చూడాలి. ఇక్కడ నర్సరీ దగ్గరలో ఏమీ దొరకట్లేదు. ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సులు తీసుకున్నాం కదా, ముందు వీడియో చూపించాను. తర్వాత ఇక్కడ స్టోర్ చేసేప్పుడైతే మీకు చూపించలేదండి, వీడియో షూట్ చేయలేదు కూడా. ఒక ఆరు బాక్సులు తీసుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో ఒక సెల్ఫ్ మొత్తం వాటికే సరిపోయింది. మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఈ విధంగా అయితే స్టోర్ చేశాను నేను. చూడండి దొండకాయలు ఆల్రెడీ ఒక పావు కిలో వండేసిన తర్వాత పావు కిలో పెట్టేశాను. ఇక రెండు క్యాప్సికమ్లు కింద ప్లేట్ పెట్టేసి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి వాటర్ కూడా కింది దాకా వెళ్ళిపోదు, కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ కవర్లు అయితే అసలు పెట్టకూడదంటండి ఫ్రిడ్జ్లో, చాలా డేంజర్ అంట అవి. అందుకని చెప్పేసి ప్లాస్టిక్ కవర్లు వాడడమే బంద్ చేశాను. మనం ములక్కాయలు మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఈ విధంగా కాడలంతా తీసేసి ముక్కలు కట్ చేసి ఇట్లా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఒక టెన్ డేస్ దాకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ములక్కాయలు డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి టూ డేస్కే మొత్తము మెత్తగా అయిపోయి మనం పనికిరావండి, అవి మొత్తము వాడిపోయినట్లు అయిపోతాయి. పచ్చిమిర్చి కూడా నీట్గా తొడిమలు తీసేసి పెట్టేసుకుంటాను. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనం. కానీ బాక్సులు పెద్దవి కాదు కదా, ఒక హాఫ్ కిలో అట్లా అయితే సరిపోతాయండి, అంతకంటే ఎక్కువైతే పట్టవు. బాక్సులన్నింటినీ ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో చూడండి ఒక సెల్ఫ్ పర్ఫెక్ట్గా సరిపోయాయి ఆరు బాక్సులు. సైడ్కి కొంచెం గ్యాప్ కూడా ఉంది. తర్వాత ఈ టమాటాస్ ఇవన్నీ కూడా పట్టవు కదా బాక్సులలో, అందుకని చెప్పేసి కింద వెజిటేబుల్ బాస్కెట్ ఉంటుంది కదా, అందులో అయితే ఇవి వేసానండి. మిగిలినవి కొన్ని కూడా కవర్లో ఏం లేకోకుండా డైరెక్ట్గానే ఇందులో వేసేసానండి. క్యారెట్, బీట్రూటు, రెండు ఆలులు ఉన్నాయి ఇంట్లో మిగిలినవి, బయట వేయకోకుండా ఇందులో అయితే పడేసాను. దోసకాయ, టమాటాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది, ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనం కింద అయితే చెట్టు కట్ చేశానండి. జాజి చెట్టు ఉన్నది ఒకటి, పాములు తిరుగుతున్నాయి బయట అని చెప్పేసి చెట్టు అంతా కిందికి చాలా పెద్దగా ఉంది. అవన్నిటిని కట్ చేసి కొమ్మలంతా స్ట్రైట్గా మొత్తం బిల్డింగ్ మీదకి లాగేద్దామని చెప్పేసి కట్టేశాము. అదైతే వీడియో షూట్ చేయలేదండి. ఆ మొగ్గలన్నీ తెప్పేసి అటు ఇటు పని చూసుకునే వరకు ఇవైతే విచ్చిపోతున్నాయి. వర్షాలు పడుతున్నందుకు చాలా పెద్దగా ఉన్నాయి పువ్వులు అయితే కూడా, స్మెల్ చాలా బాగుంటుంది.
ఇవి పొద్దున్న వరకు అయితే ఓకే పర్లేదు బాగానే ఉంటాయి, కానీ కాస్త టెన్ ఆ టైం అయ్యే వరకు ఏమవుతుందంటే మొత్తం వాడిపోయినట్లు అయిపోతాయి. కానీ చెట్టు మీద ఉంటే మాత్రం చాలా ఫ్రెష్గా సాయంత్రం అయినా సరే చెట్టు అలాగే ఉంటాయండి ఈ పూలు. చాలా స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి పూలు కట్టడం మాకు చాలా ఇష్టం అండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా పూలు కట్టడం అనేది వచ్చు. మా పెద్దమ్మలకు తోటలు ఉన్నాయి, అప్పుడు అక్కడ నుంచి తీసుకొస్తారు కదా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తానండి. నాకు పూలు అంటే చాలా ఇష్టం కూడా.
బయట మార్కెట్లో అందుకు విడిపూలు కనిపిస్తే కనుక ఖచ్చితంగా అవే తీసుకుంటానండి కట్టిన పూల కంటే, ఎందుకంటే మనం కడితే చాలా గుబురుగా వస్తాయి కదండి. ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.